రాష్ట్రంలో భారీ వర్షాలు, వరద పరిస్థితిపై ముఖ్యమంత్రి చంద్రబాబు గంట గంటకు సమీక్షలు చేస్తూ ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అవసరమైన అన్ని సహాయక చర్యలపై అన్ని శాఖల అధికార యంత్రాంగానికి ఆదేశాలిస్తున్నట్లుగా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గ పెనుమదం గ్రామంలోని భారీ వర్షాలకు ముంపుకు గురైన వరి పొలాలను ఆయన పరిశీలించారు. అక్కడ రైతులతోనూ మంత్రి మాట్లాడారు. తుఫాను వరద పరిస్థితులపైన జిల్లా కలెక్టర్తో పాటు ఇరిగేషన్ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి, ఈఎన్సీ చీఫ్ ఇంజనీర్, ఎస్సీ ఇతర అధికారులతోని మంత్రి రామానాయుడు సమీక్ష చేస్తూ అవసరమైన ఆదేశాలను ఇస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మీడియాతో మాట్లాడారు.
ఈ అల్పపీడన ద్రోణితో మరి పెద్ద ఎత్తున ఏదైతే అకాల వర్షాలతోటి ఉత్తరాంధ్ర, అదేవిధంగా వెస్ట్, ఈస్ట్, మరీ పర్టికులర్గా కృష్ణా, గుంటూరు, బాపట్ల ఏదైతే జిల్లాలు ఏవైతే ఉన్నాయో బాగా ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి. అందులో పర్టికులర్గా ఎవరైతే ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి నిన్నటి నుంచి కూడా ఎవ్రీ 1 అవర్ 2 అవర్స్కి కాన్ఫరెన్స్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు అన్ని డిపార్ట్మెంట్లని కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో పోతూ ఉంది, ఏ ఏ విలేజ్ ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి, ఏ ఏ ట్యాంక్స్కి ఇబ్బంది ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి ఉంది అని ఎప్పుడు కూడా మానిటరింగ్ చేసుకుంటూ ఆ ఎఫెక్ట్ అయ్యేటువంటి విలేజెస్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళని ముందుగానే సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తరలించడం ద్వారా సాధ్యమైనంత వరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తగ్గించేటువంటి ప్రయత్నం మన తరపున చేయాలనేటువంటిది. అదేవిధంగా ఏదైతే పునరావాస కేంద్రాల్లో చేర్చినటువంటి వాళ్ళకి కూడా ఇమ్మీడియట్లీ వాళ్ళకి కావాల్సినటువంటి భోజన సౌకర్యాలు అన్నీ కూడా, వాటర్ ప్యాకెట్లు, మిల్క్, ఇట్లా ఇవన్నీ కూడా హ్యూమన్ గ్రౌండ్స్లో వాళ్ళకి అరేంజ్ చేయాలని ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు. అదేవిధంగా ఏదైతే దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన వాళ్ళు కానీ, ఎవరైతే ఈ యొక్క నెలలు నిండినటువంటి గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ముందుగానే హాస్పిటల్స్కి చేర్చమని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు. ఇట్లా ఎవ్రీ మినిట్ ఆయన మానిటర్ చేస్తూ అలర్ట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ప్రజలకు కూడా అసాధ్యమైనంత వరకు అత్యవసరమైన పనులు ఉంటేనే తప్ప బయటికి రావద్దని కూడా ప్రజలకు కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ డిపార్ట్మెంట్స్ కూడా పంచాయతీరాజ్ కానీ, హెల్త్ కానీ, రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ ఇవన్నీ కూడా కంబైన్డ్గా వర్క్ చేస్తూ ఏదైతే ఎక్కడైతే బ్రీచెస్ పడ్డాయో వాటిని కూడా యుద్ధ ప్రాతిపదికన వాటిని మళ్ళీ ఆ బ్యాగ్స్, ఆ సరువుబాదులు ఇవన్నీ కూడా పూర్తి చేసి సాధ్యమైనంత వరకు వెను వెంటనే ఆ సహాయ చర్యల్లో ఆ అధికారులు అందరూ కూడా నిమగ్నం కావాలని, ఈ సహాయక చర్యల్లో అధికారులతో పాటుగా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా ఆ సహాయ కార్యక్రమాల్లోనూ పాల్గొవాలని చెప్పేసి కూడా.